ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, మార్చి పదిహేడు లోపు ఇది నువ్వు చూడు, లేకపోతే మోసపోతావు. మార్చి పదిహేడు లోపు కనుక నువ్వు చూస్తే ఊహించని శుభవార్త అనేది తప్పకుండా నువ్వు వింటావమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటున్నదండి. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశాన్ని అందించినా కూడా మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి సందేశం విషయానికి వస్తే మార్చి పదిహేడవ తేదీలోపు మనల్ని ఇది చూడమంటున్నారు. అంతేకాకుండా ఒక శుభవార్త మనకి వినపడేలా చూస్తాను అని చెప్పి కూడా దుర్గమ్మ తల్లి మనకి మాట ఇస్తుంది. అంటే అసలు ఏంటి, మన జీవితం ఈ సందేశంతో ఎలా ముడిపడి ఉంది, ఈ సందేశం ద్వారా మన జీవితంలో కలిగే మార్పు ఏంటి? బిడ్డ, నీకు ఆనందంగా ఉండాలి అని ప్రతి నిమిషం అనిపిస్తూ ఉంటుంది. కానీ అలా ఆనందంగా ఉండాలి అనుకున్న ప్రతిసారి కూడా ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా నీ ఆనందానికి అడ్డంకులుగా ఏర్పడుతూనే ఉన్నాయి. మరి ఈ అడ్డంకులన్నింటినీ కూడా తొలగించుకోవాలి అంటే ఒకటి, నా శక్తి బలం నీకు కావాలి. రెండు, నీకు ధనం కూడా ఖచ్చితంగా కావాలి. మరి ఈ రెండింటిలో ఒకటి ఖచ్చితంగా నేనైతే ఇవ్వగలను, అదే నా యొక్క ఆశీర్వాదం. రెండవది, నా యొక్క ఆశీర్వాదంతో కొంతవరకు నీకు లభించినా కూడా కొంతమేరకు నీ యొక్క కష్టం వల్ల కూడా ఈ ధనం అనేది నీ కోసం ఆధారపడే, అంటే ధనం అనేది నీ దగ్గరికి రావడానికి కారణం అవుతుంది నీ యొక్క కష్టం కూడా. మరి ఈ యొక్క కష్టం అనేది నేను ఎక్కువగా పడుతూనే ఉన్నాను దుర్గమ్మ తల్లి, అయినా కూడా నాకు కావలసినంత నా అవసరాలను తీర్చుకునే అంత ధనం అనేది నా దగ్గర ఉండటం లేదు. అంతేకాకుండా ఎన్నో రకాల అప్పులు అనేవి నాకు ఉన్నాయి. ఇలా ఏ సమస్య ఉన్నా కానీ ముఖ్యంగా ధనం నిలబడాలి అంటే కొన్ని ముఖ్యమైన మాటలు నేను చెబుతాను బిడ్డ. ఇవి కనుక ఈ క్షణం నుంచే నీ జీవితంలో అలవర్చుకుంటే నీవు చనిపోయేంత వరకు కూడా నీకు డబ్బుకు అనేది లోటు లేకుండా ఉంటుంది. కేవలం నీకోసమే ఈ మాట అనేది చెప్పడానికి వచ్చానమ్మా. ఒక వాచ్మెన్ అంటే నీకు తెలుసు కదా, వాచ్మెన్ అంటే వాచ్మెన్కి జీతం ఎంత ఉంటుంది? మహా అయితే ఐదు వేలు నుంచి పదివేలు వరకు ఉంటుంది. అటువంటి వాచ్మెన్ చనిపోయే ముందు అరవై కోట్లు తన దగ్గర దాచుకోగలిగాడు. కారణం అతని యొక్క తెలివితేటలే. ఆ తెలివితేటలు నీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను, జాగ్రత్తగా తెలుసుకో. అందులో మొదటిది, నీకు అన్నీ తెలుసు అనుకుంటావు. అంటే ఉదాహరణకి నువ్వు ఏదన్నా ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, లేదంటే ఏదైనా ఒక చిన్న బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదా నీ డబ్బుని వృద్ధి చేసుకోవడం కోసం ఎక్కడైనా పెట్టుబడిని పెట్టాలి అనుకున్నా, కానీ అన్నీ కూడా నీకు తెలుసు అనుకుంటావు. లేదా నీ యొక్క అనుభవాల ఆధారంగా, లేదంటే నీ ఇంట్లో వాళ్ళకి జరిగిన అనుభవాల ఆధారంగా కొన్ని నీకు తెలుసు అనుకుంటావు. అంటే ఈ ప్రపంచం మొత్తం మీద ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నారు. ఆ అన్ని కోట్ల మంది జనాభాలలో నీకు తెలిసింది ఒక ఇసుకరేణువంత మాత్రమే బిడ్డ. కనుక నువ్వు ఏదైనా కానీ మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా డబ్బు సంపాదించి అనుభవం ఉన్నవారితో సంప్రదించి ఏదైనా కానీ మొదలుపెట్టు, అంతే. కానీ అప్పుడు మా నాన్న ఈ యొక్క పని చేయబట్టే అతను ఈరోజు నష్టాలలో ఉన్నాడు, కనుక నేను ఈరోజు ఈ పని చేయకూడదు అని చెప్పి నువ్వు ఫిక్స్ అవ్వకూడదు. ఎందుకంటే మీ నాన్న ఏవో తెలియని కారణాల వల్ల నష్టపోవచ్చు, కానీ మీ నాన్న యొక్క అనుభవం అనేది నువ్వు తీసుకుని ఆ యొక్క పనిలో నువ్వు సక్సెస్ అవ్వవచ్చు కదా. కనుక నీ యొక్క ఎదుగుదలకు ఎదుటివారి యొక్క అనుభవాలు అనేవి ముఖ్యంగా డబ్బు విషయంలో, సంపాదన విషయంలో, బిజినెస్ విషయంలో అవసరం అవుతాయి అని చెప్పి గుర్తుంచుకో. ఇక రెండవది ఏంటి అంటే కనుక నీకు ఎంతవరకు డబ్బు మీద ఆధారపడాలి అంటే how much is enough for you అంటే నీకు ఎంత సంపాదన కావాలి అంటే నేను ఎంత సంపాదించుకోవాలి అని ఒక గోల్ అనేది నువ్వు పెట్టుకోవాలి బిడ్డ. అంటే నేను చనిపోయేలోపు ఇంత సంపాదించుకోవాలి, ఖచ్చితంగా నాకు అరవై సంవత్సరాలు వచ్చేసరికే కనీసం నాకు ఇంత అమౌంట్ అయినా కానీ బ్యాంకులో ఉండాలి అని చెప్పి నువ్వు ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ యొక్క గోల్ కోసం కేవలం నువ్వు ఒక్క పని మీదే ఆధారపడకూడదు. చిన్న చిన్నవి ఒక రెండు మూడు చేసుకుంటూ నీ యొక్క గోల్ని రీచ్ అవ్వడం కోసం కష్టపడాలి. అంతేకాకుండా నీ యొక్క గోల్ని నువ్వు రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు నీవు చేసే పనిలో ఒక ఎంజాయ్మెంట్ ఉండాలి. అంతేకాని నేను నిద్రలేచాను, నేను పనికి వెళ్ళాలి, నాకు డబ్బులు కావాలి కాబట్టి కష్టమైనా కానీ ఈ పని నేను చేయాల్సిందే, నాకు ఇది తప్పదు అని చెప్పి నీకు ఇష్టం లేని పని ఎప్పుడూ కూడా చేయొద్దమ్మా. నీకు నచ్చిన పని ఏంటి, ఏ పనిలో నువ్వు సంతోషాన్ని పొందుతావు, ఆ పని చేస్తే నీకు ధనం వస్తుందా రాదా అని ఆలోచించుకుని నీకు ఇష్టమైన పని సంతోషంగా చేసుకుంటూ ఆనందంగా డబ్బులు సంపాదించుకోవాలి. అంతేకాని కష్టపడుతూ చేసుకోవడం వల్ల మనశ్శాంతి అనేది నీకు దూరం అవుతుంది. ఇక నీ జీవితంలో మనశ్శాంతి లేకపోతే జీవితమే వృధా కదా బిడ్డ. కనుక ఎటువంటి దురాశ, ముఖ్యంగా దురాశ దుఃఖం చేటు అనే మాట గుర్తుంది కదా. అందుకని దురాశ అనేది పెట్టుకోకుండా నీకు ఎంత కావాలో అంత సంపాదించుకోవడం కోసం రోజుకు కొంత కష్టపడు, కొంత రిలాక్స్ అవ్వు. అర్థమైంది కదా? ఇక మూడవది ఏంటి అంటే కనుక నీకు ఇప్పుడు వయసు ఎంత ఉందో అంటే చిన్న వయసు నుంచే నువ్వు కష్టపడడం నేర్చుకుంటున్నావు కాబట్టి చిన్న వయసు నుంచే దాచుకోవడం కూడా మొదలు పెట్టాలి. అంటే నీకు వంద రూపాయల ఆదాయం వచ్చింది అంటే కనుక నీ ఖర్చులకి ఒక్క ముప్పై రూపాయలు అనేవి పక్కన పెట్టుకుని మిగతా డెబ్బై రూపాయలు అనేవి దాచుకునే ప్రయత్నం చిన్న వయసు నుంచే నువ్వు చేసావు అంటే కనుక నీకు అరవై సంవత్సరాలు వచ్చేసరికి నీవు ఎంత అమౌంట్ రావాలి అనుకుంటున్నావో అంత అమౌంట్ అనేది చాలా తొందరగా నువ్వు దాచుకోగలుగుతావు అని గుర్తుంచుకో. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక true wealth is what you don't see. అంటే బిడ్డ, ఇది కూడా నీ భవిష్యత్తుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఏంటి అంటే కనుక వేరే వారిని చూసి ముఖ్యంగా నా దగ్గర లేదు ఇది అని ఎప్పుడూ కూడా బాధపడకూడదు. ఉదాహరణకి ఆడవారైతే కనుక అందంగా మెడల్లో కూడా పెద్ద పెద్ద హారాలు ఉంటున్నాయి. నా దగ్గర అది లేదే అని చెప్పి బాధపడకూడదు. ఇక మగవారి విషయానికి వస్తే ఎదుటివారి దగ్గర కారు ఉంది, నా దగ్గర కారు లేదు అని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడకూడదు బిడ్డ. ఎప్పుడైనా కానీ షో ఆఫ్ అనేది ఇచ్చుకుంటూ వెళ్తే కనుక నీ యొక్క సంపాదన, నీ యొక్క పొదుపులో నుంచి కొంత ధనం అనేది ఎక్కువగా పోతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎదుటివారు మనల్ని చూసి మనకి విలువనివ్వాలి అంటే నువ్వు నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్ళినా కానీ నిన్ను చూసి మాత్రమే వారు నీకు విలువనివ్వాలి. అంతేకాని నీ కారును చూసి విలువ ఇవ్వకూడదు. ఒకవేళ కారు నీ దగ్గర కారు ఉందని వచ్చి నీతో మాట్లాడితే వారు నిన్ను చూసి విలువనిచ్చినట్టు కాదు బిడ్డ. కారును చూసి, నీ బంగ్లాను చూసి, నీ దగ్గర ఉన్న బంగారాన్ని చూసి విలువని ఇచ్చినట్లే. అటువంటప్పుడు నీకు విలువ లేదు అనే కదా అర్థం. వాటికంటే తక్కువ విలువ నీకు ఉంది అనే కదా అర్థం. కనుక ఎప్పుడైనా కానీ నీకు నువ్వు విలువను పెంచుకోవడానికి నీ యొక్క పద్ధతిని ఎలా మార్చుకోవాలి అని ఆలోచించుకోవాలి తప్పితే ఎప్పుడూ కూడా షో ఆఫ్ ఇవ్వాలి అని చెప్పి చూడకూడదు. ఇది నీ జీవితంలో చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఎదుటివారి ముందు షో ఆఫ్లు ఇవ్వడానికి నువ్వు పెట్టే ఖర్చు అనేది నిన్ను పేదవాడిగా మార్చడానికి మొదటి మెట్టు అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎప్పుడైనా ఎదుటివారిని సంతోషపెట్టడానికి నీ యొక్క ధనం అనేది ఖర్చు పెట్టకూడదు అని గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక a pay a price for every everything అంటే బిడ్డ నీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాలి అంటే నువ్వు ఒక కారు కొనాలి అనుకున్నప్పుడు ఆ కారు అనేది పన్నెండు లక్షల విలువ అనేది చేస్తున్నప్పుడు ఒకటి నువ్వు కొనాలి, ఆ పన్నెండు లక్షలు ఇచ్చి నువ్వు కొనాలి, లేదా సెకండ్ హ్యాండ్ కారు అనేది నువ్వు తీసుకోవాలి. అంటే కొంత డబ్బు అనేది తగ్గుతుంది కాబట్టి సెకండ్ హ్యాండ్ కారు నువ్వు తీసుకోవాలి. లేకపోతే ఆ కారు నీ దగ్గరికి రావాలి అని అంటే కనుక మూడవది నువ్వు దొంగిలించాలి. అంటే నువ్వు దొంగతనం చేయమని కాదు బిడ్డ నా ఉద్దేశం. దొంగలించడం చాలా పెద్ద తప్పు. అందుకని ఎవ్వరూ కూడా కారుని దొంగలించరు. కనుక సెకండ్ హ్యాండ్ది అయినా కానీ తక్కువ రేటులో కారు కొనుక్కుంటారు. అదేవిధంగా నేను అది ఉదాహరణకు మాత్రమే చెప్పాను బిడ్డ.
ఎప్పుడైనా కానీ నువ్వు ధనవంతుడివి అవ్వాలి అంటే కూడా మూడు అంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఏంటి అంటే కనుక నువ్వు ధనాన్ని పొదుపు చేసి ఆ ధనాన్ని నువ్వు ఎక్కువ వడ్డీకి బాగా తిప్పడం. అంటే నీ యొక్క ధనాన్ని ఎక్కువ వడ్డీకి ఎవరైతే తీసుకుంటూ ఉంటారో నమ్మకస్తులు వారికి ఇచ్చి ఆ ధనం మీద నువ్వు డబ్బును సంపాదించడం. ఇక రెండవది ఏంటి అంటే కనుక నువ్వు ఏదన్నా ఇల్లు కొనడం లేదా స్థలం కొనడం లేదంటే బంగారం కొని వాటి రూపంలో నువ్వు ధనాన్ని దాచుకోవడం, లేదా నీ దగ్గర ఉన్న ధనాన్ని ఎదుటివారికి ఇస్తే మోసం చేస్తారేమో, బంగారం కొంటే ఏమొస్తుందిలే అనుకుని బ్యాంకులో అలాగే ఉంచేయడం. నువ్వు బ్యాంకులో అలాగే ఉంచేస్తే ఆ కారు ఆ కారు దొంగలించినట్లంతగా అవుతుంది. అంటే నీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదన్నమాట. అంటే నీ ధనానికి విలువ అనేది ఉండదు. కనుక ధనం అనేది ధనాన్ని సంపాదించేట్లుగా ఉండాలి. కాబట్టి ఆ ధనంతో నీవు వడ్డీకి ఇచ్చిన చిన్న ఎక్కువ ఆశపోకుండా ఒక రూపాయి వడ్డీకైనా కానీ అది తిప్పుకుంటూ ఉంటే ఆ రూపాయి నీకు మరొక రూపాయిని సంపాదించి పెడుతుంది. లేదా నువ్వు బంగారం కొనుక్కుంటే కనుక ఇవాళ నువ్వు పదివేలు పెట్టుకున్న బంగారం రేపు నీకు అరవై వేలు వచ్చేసరికి అదే యాభై వేలు అరవై వేలు అవుతుంది. కనుక ధనాన్ని ధనం సంపాదించుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత ఏడవది ఏంటి అంటే కనుక బి టైం రీచ్. అంటే నువ్వు ఏదైనా కానీ పని చేసేటప్పుడు కష్టపడకూడదు. ఇందాక నేను చెప్పినట్లుగా నువ్వు టైంని చక్కగా ఎంజాయ్ చేస్తూ నువ్వు ఫ్రీడమ్గా గడుపుతూ నీ యొక్క పనిని చేసుకోవాలి. అటువంటి పనిని నువ్వు ఎంచుకోవాలి. నువ్వు ఏ పని చేసినా కానీ ఎంత కష్టపడినా కానీ ఈ చిన్న మాట గుర్తుంచుకో అమ్మ. అదేంటి అంటే కనుక రేపు నీకు ఏదన్నా పొరపాటున ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, నీవు చేస్తున్న పని సడన్గా ఆపేసినప్పుడు, లేదా నీకు అనుకోకుండా ఉద్యోగం పోయినప్పుడు ఒక ఆరు నెలలకు సరిపడా సేవింగ్స్ అనేవి నీ దగ్గర ఉండాలి. అంటే ఒక ఆరు నెలలు నువ్వు ఏం చేయకపోయినా కానీ కూర్చుని తిన్నా నీకు ఆరు నెలలకు సరిపడా సంపాదన అనేది నీ దగ్గర ఉండేలా ఖచ్చితంగా ఎప్పుడూ కూడా ఉండి తీరాలి. ఈ ఆరు నెలలకు ఎంత ధనం అవసరమవుతుందో ఆ ధనాన్ని మాత్రం ఎప్పుడూ కూడా నువ్వు నార్మల్గా ఉన్నప్పుడు అంటే అన్నీ బాగున్నప్పుడు కదిలించకూడదు.
నువ్వు ఏదైనా పని చేసుకోలేని సమయంలో ఆ సంపాదనను కదిలించుకోవాలి తప్పితే ఎప్పుడూ నీ దగ్గర ఆరు నెలల సేవింగ్స్ అనేవి ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇక ఎనిమిదవది ఏంటి అంటే కనుక లగ్జరీస్ నార్మల్. అంటే బిడ్డ, ఎప్పుడూ కూడా లగ్జరీ ఐటెంని చూసి జనం నాకు ఇంప్రెస్ అవుతారు. అంటే ఒక కారు కొంటే ఆ కారును చూసి నా దగ్గరికి వస్తారు. ఇంకా ఆ యొక్క బిల్డింగ్ అనేది కొన్నాను అంటే నేను ఆ బిల్డింగ్ని చూసి నా దగ్గరికి వస్తారు. లేదా నా చేతికి బ్రాస్లెట్ కొనుక్కుంటే ఆ బ్రాస్లెట్ని చూసి నాతో మాట్లాడతారు అనేవి ఇందాక నేను చెప్పినట్లుగా షో ఆఫ్ ఇచ్చినట్లుగా ఉంటుంది. అదేవిధంగా ఎదుటివారి గొప్పలు అనేవి అంటే వీడు బాగా చేశాడు, వీడు బాగా భోజనాలు పెట్టాడు, వీడు ఇల్లు కొన్నాడు, బ్రహ్మాండంగా వెయ్యి మందిని పిలిచి భోజనాలు పెట్టాడు అనేటువంటివి మాటల కోసం కూడా నీ యొక్క ధనాన్ని ఎప్పుడూ ఖర్చు పెట్టకూడదు. నీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, కానీ నీ దగ్గర లేకపోయినా కానీ అప్పులు తెచ్చి ఇల్లు కట్టి అప్పులు తెచ్చి భోజనాలు పెట్టడం అనేది ఖచ్చితంగా నేరం అవుతుంది. ఇక నీ షో ఆఫ్ అనేది ఒక్కరోజు మాత్రమే అందరూ చెప్పుకునేలా చేస్తుంది. కానీ దాని వెనుక తరువాత నువ్వు నెల నెల వడ్డీలు కట్టేటప్పుడు, బ్యాంకులకు కట్టేటప్పుడు నీకు చాలా కష్టమవుతుంది బిడ్డ. కనుక ఇటువంటి మాటల కోసం ఎటువంటి కష్టాలు అనేవి పడవద్దు. ఈ యొక్క షో ఆఫ్ల కోసం కోరి కోరి నువ్వు కష్టాలు అనేవి కొని తెచ్చుకోవద్దు. ఇవి అన్నీ ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎనిమిది మాటలు అనేవి నీవు జీవితంలో కనుక గుర్తుపెట్టుకుంటే ధనం అనేది ఎప్పుడూ కూడా నీ దగ్గర నిలకడగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక నేను చెప్పినట్లుగా మార్చ్ పదిహేడవ తేదీలోపు ఒక శుభవార్తను వింటావు. వెంటనే ఇది విను, లేకపోతే మోసపోతావు అని చెప్పి నేను ఎందుకు చెప్పాను అంటే బిడ్డ, ఇప్పుడు నేను నీకు ఈ సందేశాన్ని అందించింది కూడా నీ భవిష్యత్తును కూడా ఊరు మాత్రమే అని గుర్తుంచుకో. ఎన్ని మనం చేసినా కూడా మన మీద నరఘోష నరదృష్టి ఉన్నప్పుడు అవి ఏవైనా కానీ నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయన్నమాట అనేది చాలా వాస్తవం. అటువంటి మానవ జన్మ నీవు ఎంత ఒక్కసారి ఆలోచించుకో. కనుక మార్చ్ పదిహేడవ తేదీ సంకట చతుర్దశి రోజు ఖచ్చితంగా నువ్వు వినాయకుడికి ఇరవై ఒక్క ఉండ్రాళ్ళను తయారు చేసి వాటిని మాలలాగా అల్లి వినాయకుడికి మెడలో కనుక వేసినట్లయితే నీ యొక్క గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, అదేవిధంగా నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరగాలి అని నువ్వు కోరుకుంటున్నావో, సంకల్పించుకుంటున్నావో ఖచ్చితంగా మార్చి పదిహేడవ తారీఖు ఆ అద్భుతం అనేది నీ చెవిన పడుతుంది. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుందమ్మా, నా మీద నమ్మకం ఉంచు అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. మరి రేపు మరొక చక్కని సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.